బామ్మగారు అయితే ఇంట్లో కిచెన్లో వంట చేస్తూ ఉంటే చెయ్యి కాలి తనకైతే గాయం అవుతుంది. దాంతో రాజు అలాగే స్వప్న వాళ్ళిద్దరూ కూడా దగ్గరుండి ఆ గాయానికి కట్టు కడుతూ ఉంటారు. అలా కట్టు కడుతూ ఉండగా ఇంతలో రాజు అయితే కళావతికి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి కళావతి ఇది, ఇంట్లో నానమ్మని చూసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు తెలుసా? నానమ్మని చూసుకోవడానికి అమ్మ ఉండాలి. అందుకే నువ్వు తొందరగా మా అమ్మని పంపించు, లేకపోతే మర్యాదగా ఉండదు అని చెప్పి రాజు అయితే కావ్యతో అంటూ ఉంటాడు. అది విని అపర్ణ అయితే ఏంట్రా భార్య బాధ్యతగా చూసుకుంటున్నట్టుగా భార్య మీద ఇంతలా అరుస్తున్నావు, అరవడానికి నీకు ఎంత హక్కు ఉందిరా అని చెప్పి అంటుంది. అది వినగానే రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి కళావతికి ఫోన్ చేస్తే మా మమ్మీ మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అపర్ణ అయితే ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు కానీ నీ భార్య మీద పెత్తనం చెలాయించాలనుకుంటే ఆ భార్యని నీతో పాటు నీ ఇంటికి తీసుకుని వెళ్ళాలి. ఇలా వేరు పెట్టి దూరం పెట్టి నీ భార్యపై పెత్తనం ఎలా చెల్లించగలవు? నీ భార్య నువ్వు చెప్పిన పనులు ఏమీ చెయ్యదు, నీతో ఉంటేనే నువ్వు చెప్పిన పనులు చేస్తుంది అని చెప్పి అపర్ణ అంటుంది. అది వినగానే రాజు మౌనంగా ఉంటాడు. ఇక రాజు మౌనంగా ఉండడం చూసి మర్యాదగా నువ్వే స్వయంగా వచ్చి నీ భార్యని నీ ఇంటికి తీసుకుని వెళ్ళు, లేదంటే తనైతే మాత్రం అస్సలు రాదు, నేను అస్సలు రాను అని చెప్పి అంటుంది. Please subscribe our channel.